పొద్దున్నే గాంధీ భవన్ లో గొర్రెలు తోలిచ్చిరట. మొత్తం గొర్రె కురుమలందరూ పోయి గాంధీ భవన్ లో గొర్రెలు తోలిరట. ఎందుకు? 100 రోజుల్లో రెండవ విడత గొర్రెలు ఇస్తాను, 500 రోజులు అయింది, మీ సంగతి ఏంటని గొర్రె కురుమలంతా గాంధీ భవన్ ముట్టడించినట్టు. ఇవాళ గొర్రెలు కూడా పోయినాయట గాంధీ భవన్. మా యాదవుల మంత్రి పదవి సంగతి ఏంటని అడిగిందట. అంటే ఏది చూసినా అంత ఆగమాగం, సగం సగం ఉన్నది. గ్యాస్ పథకం ప్రారంభించింది. ఇవాళ ఏమైంది? 3 నెలల గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ పైసలు ఊళ్ళకుండా పడతలేవు, బంద్ అయిపోయింది, సబ్సిడీ బంద్ అయిపోయింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అన్నారు, అది 10 లక్షల మందికి వేస్తామన్నారు, 1,00,000 మందికి ఒక్కసారి వేసిండ్రు, దాన్ని బంద్ పెట్టింది, అది కూడా అటే పోయింది. ఇక రాజీవ్ యువ వికాసం అయితే ప్రారంభం కాకముందే ఆగిపోయింది దాని సంగతి. సన్నాలకు బోనస్ అన్నారు, అది కూడా ఉత్తరం అయిపోయింది, తుస్సుమన్నారు. ఇప్పుడు ఈ యాసంగి పంటకు సన్న వడ్లకు ఒక్క రూపాయి కూడా బోనస్ ఇయ్యలే, బోనస్ కూడా అట్టెక్కింది, బోనస్ బోగస్ అయిపోయింది. సో ఒక టాప్ ఇచ్చిండు, బోనస్ బంద్ అయిపోయింది. రాజీవ్ వికాసం స్టార్ట్ కాలే, గ్యాస్ సిలిండర్ 3 నెలల బంద్ అయిపోయింది, గొర్రెలు బంద్ పెట్టేసిండు, ఏది కూడా చక్కగా లేదు. పొద్దున్నే గాంధీ భవన్ లో గొర్రెలు తోలిచ్చిరట. మొత్తం గొర్రె కురుమలందరూ పోయి గాంధీ భవన్ లో గొర్రెలు తోలిరట. ఎందుకు? 100 రోజుల్లో రెండవ విడత గొర్రెలు ఇస్తాను, 500 రోజులు అయింది, మీ సంగతి ఏంటని గొర్రె కురుమలంతా గాంధీ భవన్ ముట్టడించినట్టు. ఇవాళ గొర్రెలు కూడా పోయినాయట గాంధీ భవన్. మా యాదవుల మంత్రి పదవి సంగతి ఏంటని అడిగిందట. అంటే ఏది చూసినా అంత ఆగమాగం, సగం సగం ఉన్నది. గ్యాస్ పథకం ప్రారంభించింది. ఇవాళ ఏమైంది? 3 నెలల గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ పైసలు ఊళ్ళకుండా పడతలేవు, బంద్ అయిపోయింది, సబ్సిడీ బంద్ అయిపోయింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అన్నారు, అది 10 లక్షల మందికి వేస్తామన్నారు, 1,00,000 మందికి ఒక్కసారి వేసిండ్రు, దాన్ని బంద్ పెట్టింది, అది కూడా అటే పోయింది. ఇక రాజీవ్ యువ వికాసం అయితే ప్రారంభం కాకముందే ఆగిపోయింది దాని సంగతి. సన్నాలకు బోనస్ అన్నారు, అది కూడా ఉత్తరం అయిపోయింది, తుస్సుమన్నారు. ఇప్పుడు ఈ యాసంగి పంటకు సన్న వడ్లకు ఒక్క రూపాయి కూడా బోనస్ ఇయ్యలే, బోనస్ కూడా అట్టెక్కింది, బోనస్ బోగస్ అయిపోయింది. సో ఒక టాప్ ఇచ్చిండు, బోనస్ బంద్ అయిపోయింది. రాజీవ్ వికాసం స్టార్ట్ కాలే, గ్యాస్ సిలిండర్ 3 నెలల బంద్ అయిపోయింది, గొర్రెలు బంద్ పెట్టేసిండు, ఏది కూడా చక్కగా లేదు.